లాస్ట్ 1 మినిట్ అండి. టైం అయిపోయిన తర్వాత ఎవరు బాక్స్లో ఉండొద్దు. దయచేసి వేదిక పక్కన మీ అందరి కోసం కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. మొదటి బహుమతిగా 30,116 అందిస్తున్న వారు లతా హాస్పిటల్స్ చీరాల వారు. అట్లానే సెకండ్ ప్రైజ్ 20,116, అట్లనే థర్డ్ ప్రైజ్ తృతీయ బహుమతి 11,116 అభిరుచి రెస్టారెంట్ వారు. అట్లానే ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ సంతు
అది మనిషి చెప్పొద్దు చేయొద్దని మళ్ళీ ఆయన తీసి బొద్దులు ఆడబెట్టి ఆడబెడతాం. ఇప్పుడు ఏడ పోయింది, ఆడపోయింది, 2 సార్లు పోయిందిగా.
మన పేరు కాబట్టి రాసింది అమ్మాయి. వాళ్ళదే రెస్టారెంట్ అభిరుచా.
అవునా? ఫేవరెట్ అండి చీరాల్లో మాకు, ఫేవరెట్ మాకు.
ఏ ఫంక్షన్ అయినా మేము దానిలోనే చేసుకుంటామండి.
ఓకే.
బర్త్డే కానీ యానివర్సరీ కానీ మొత్తం.
ఆ ఓనరమ్మ భార్య గారు, ఓనర్ గారు భార్య గారు, వాళ్ళ కూతురు మా బెస్ట్ ఫ్రెండ్ లేండి.
ఒరే ఎట్లాగైనరా?
కొంచెం వెనక్కి లాగండి, వెనక్కి పెట్టి, వెనక్కి పెట్టి, అక్కడ పెట్టు, బాయ్ పడుకోబెట్టు.
వద్దు వద్దు వదిలే, వద్దు వదిలేయండి. ఏం కాదు, ఏం కాదు, కానీ పక్కన పోతాయిలే, కానీ పోనీ గాలికి పోతాయిలే. కానీ
అటు మీ సారా అది గవర్నర్ పోయాడు.
పోయినారు.
ముగ్గా కొంచెం వెడల్పు వేయాల్సింది అమ్మవారు.
నీది బాగుందా? నీది ఎట్టుంది? ఇది నాది ఒకటేగా, బ్లాకేగా నీది కూడా.
ఇంకా పక్కకు రావాలి మీరంతా కూడా. జడ్జెస్ వచ్చేస్తారు. జడ్జిలు వచ్చి ఒకటో నెంబర్ ముందు కాడికి వచ్చేసేయాల్సింది కోరుచున్నామండి. ప్యాడ్స్ ఇచ్చాము, పేపర్స్ పెన్ ఇచ్చున్నాము. జడ్జిలు ముగ్గురు, సజ్జా హేమలత గారు, డాక్టర్ శ్రీదేవి గారు, అలాగే డాక్టర్ బీరప్ప బాపయ్య గారి సతీమణి మహామాయ గారు వచ్చేసారు. వారిని కూడా ఈ కార్యక్రమంలో జడ్జిలుగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాము.
లాస్ట్ 1 మినిట్ అండి. టైం అయిపోయిన తర్వాత ఎవరైనా మీ దగ్గర ఉంటే వారు బహుమతికి ఇన్వాలిడ్ అండి. మీరు వేసిన ఉపయోగం లేదు, అనర్హులు అవుతారు మీరు. ఈ 1 మినిట్ల తర్వాత ఇంకా ఎవరైనా మీరు బాక్సుల్లో ఉంటే వారు అనర్హులుగా పరిగణించబడతారు.
మొత్తం తొక్కి పెట్టేస్తున్నారు నీతో పాటు నాకు.
ఎక్కడ పెట్టాలి? అక్కడ ఎదురుగా లైన్ లైన్ ఇగో ఈ బస్సు దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
లతా హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈ యొక్క ప్రైజ్ మనీని ఏర్పాటు చేయడం జరిగింది. రెండవ బహుమతిగా గుగ్గులం లలిత కుమారి గారు, దోగుపర్తి బాలకృష్ణ గారు, దోగుపర్తి వెంకట సురేష్ గారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో 20,116 రూపాయలు ప్రైజ్ మనీగా ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా అభిరుచి ఫ్యామిలీ రెస్టారెంట్ గడియార స్తంభం సెంటర్ చీరాల వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించగలుగుతున్నారు. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అందజేస్తున్న వారు సంతూర్ సంస్థ వారండి.
ప్రెసిడెంట్ అయినటువంటి కోటిదాస్ గారికి కూడా స్వాగతం అండి.
బీజేపీ నాయకుడు, బీజేపీ వాళ్ళు ముగ్గులు ప్రోగ్రాం పెడుతుంటే అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చేసినటువంటి మా తడవర్తి చంద్ర కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నటువంటి హ్యాండ్లూమ్స్ డైరెక్టర్ సజ్జా హేమలత గారికి, అలాగే ఆ బాల్ తీసేసుకోండి, మామూలుగా చూసే కార్యక్రమంగానే చెప్పాము. మేడం గారు న్యాయ నిర్ణేతలుగా పాపం లేరని చెప్పి బాధగా ఉన్నది ఇందాక చెప్పిన మాటల్లో నాకైతే. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కాబట్టి మేడం గారు కూడా పక్క నుండి చూసి తెలియజేస్తారు వారి యొక్క సందేశాన్ని కూడా. అలాగే చాలా కష్టపడి ఎవరికి వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి మీరు బాగా చక్కగా ముగ్గులు వేస్తున్నారు. అందరికి కూడా మరి ఎవరికి వరిస్తుందో ఈ సంక్రాంతి ముగ్గు, చీరాల NRNPM high school గ్రౌండ్లో వేసినటువంటి ముగ్గులో ఎవరి మొదటి బహుమతిగా విజేతలు అవుతారో ఇంకా కొంచెం సేపట్లో తెలియజేస్తారు. ఈ కార్యక్రమాలు మనము యథావిధిగా ప్రతి సంవత్సరం నిర్వహించుకుందాము. చక్కగా బాగా పార్టిసిపేషన్ చేశారు మీరందరూ కూడా ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అట్లానే మీ అందరికీ కొటేషన్స్ మర్చిపోతుంది కానీ tag lines, Telugu Desam party tag super 6 పథకాలు కానీ, అట్లానే సంక్రాంతికి సంబంధించిన ట్యాగ్ లైన్కి సంబంధించి కూడా.
sankranthi పంట.
నేను తీసాను. అట్లానే ఈ యొక్క కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అలానే పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏంది?
అట్లానే టైం అయిపోయిన తర్వాత మీ బాక్స్ దగ్గర ఎవరు ఉండొద్దండి, అందరూ కూడా వేదిక వద్ద పక్కన షామియానా ఏర్పాటు చేశాం, అందరూ అక్కడ కూర్చోవలసిందిగా కోరుచున్నాము. టైం అయిపోయిన తర్వాత బాక్స్ దగ్గర ఎవరు ఉండద్దు. Last 3 minutes. ABN news channel Badri గారికి ఇప్పుడే వచ్చారు, వారికి స్వాగతం అండి.